ఆలోచన శక్తి అనేది అసలుకే లేదు. డివైడ్ అండ్ రూల్ అనే ఈ సిద్ధాంతం, అనే ఈ పదం మనందరికీ చాలా పరిచయం. ప్రపంచంలో డివైడ్ అండ్ రూల్ అనే సిద్ధాంతానికి దారుణంగా బలైన బలైన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం హిందువులు మాత్రమే. నా దృష్టిలో హిందువులు అంటే పీతలు.
Free Fire India is set in a virtual.
పీతలు పీతల లక్షణం ఎలా ఉంటుంది? ఒక పీత పైకెక్కుతుంటే మరి ఇంకొక పీత కాళ్ళు పట్టి లాగుతుంది. హిందువులైన మనము ఈ కోవకు చెందిన వాళ్ళమే. మనం పీతలం. మనం హిందువులను విడగొట్టడం హిందూ వ్యతిరేక శక్తులకు పెద్ద కష్టమైన పనేం కాదు. వాళ్ళకి ఒక చిన్న అగ్గిపుల్లను వెలిగించి హిందూ సమాజం మీద వేస్తే చాలు, దీని అమ్మ జీవితం, హిందువులు కొట్టుకొని చేస్తారు. ఎవడో బయట నుండి వచ్చి